Hello guys, welcome back to our YouTube channel Sai square. So ఈరోజు వచ్చేసి స్వీట్ స్వీట్ ఏంటో తెలుసా? కద్దుకా ఖీర్. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే బాగుంది. నాకు సర్ప్రైజ్ ఇచ్చారు మా వాళ్ళు. సో బాగుంది, టేస్ట్ చేసిన. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. వీడియో ఎండ్ వరకు చూడండి. Do like, share, subscribe to my channel.
ఇది ఇందులో సగం వేసుకుందాం, మొత్తం వద్దు, దాని తగ్గట్టు వేసుకుందాం. ఇంకోండి ఇవి సొరకాయలండి. ఇట్లా ఎక్కువ గీకో గీక్కోవద్దు, మనము గీరొద్దు, కొంచెం తక్కువ గీకి తర్వాత తురిమి చేయాలి. బాదం, ఇది బాదం, ఇది అది కాజు అండి. ఇంకో చక్కెర, కావాల్సినంత చక్కెర, నెయ్యి అవి వేయడానికి, నెయ్యి వేయించడానికి చేసేటప్పుడు చూద్దాం. పాలు కాగబెట్టుకుందామండి. వేడి చేసుకుని ఒక గిన్నెలో వేసుకొని
అమ్మమ్మ ఏం చేస్తున్నా?
కద్దుకా ఖీర్ చేద్దాం నీ గురించి. కద్దుకా ఖీర్ చేసేది నీ గురించి. తింటావు కదా, ఇష్టమే కదా నీకు?
తింటా.
సరే చేద్దాం.
అమ్మమ్మ ఏం చేస్తున్నా?
కద్దుకా ఖీర్ చేసుకుందాం పూరి, సరేనా? నువ్వు నేను ఇద్దరం తిందాము.
సరే సరే.
పిన్ని వచ్చినాక పిన్నికి పెడదాం. బాబాయ్కి ఇంత కూడా పెట్టదు,
బాబాయ్ బాబాయ్ పెట్టాల్సిందే.
పెట్టా నేను పెట్టా. సరే అండి, పొయ్యి ముట్టించుకుందాము మనం. గ్యాస్, నా బిడ్డ పొయ్యి అంటే పొయ్యి అంటారు. గ్యాస్ ఇగో ముట్టించుకొని ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. సరే
వస్తుంది.
ఆగే వచ్చింది
ఉమ్.
చూడండి, పాలు కాగిపోయినాయి. ఇప్పుడు మనం కోవా వేసుకుందాం. పాలల్లో వేసుకుంటే మొత్తం కరిగిపోయి బాగా మంచిగా చిక్కగా అయిపోతాయి పాలు. చాలండి, సగమే చాలు, ఎక్కువద్దు.
అమ్మమ్మ పన్నీరా?
పన్నీర్ కాదు, కోవా,
కోవా, పాలకోవానా?
పాలకోవా, పచ్చికోవా తీసుకొచ్చినాం స్వీట్ గురించి. చూడండి, ఇంకా అంతే.
పాలకోవా.
అట్లా వేసుకుంటే కొంచెం కరిగిపోతాయి పాలు. పాలల్లో కరిగి చిక్కగా వస్తుంది పాలు. చాలండి, బంద్ చేసుకుందాం. అదే చిక్కగా వస్తుంది.
ఉమ్.
చూడండి, పొయ్యి మీద బాండి పెట్టినామండి. పెట్టి ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. వేసుకొని అవి ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు, బాదం, ఇంకా రెండు స్పూన్లు వేసిన. నెయ్యి బాగానే పడుతుంది.
ఉమ్.
చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా వేసుకోవద్దు.
అమ్మమ్మ సూపర్ అసలు వాసన.
స్మెల్ కదా, నెయ్యి మంచి నెయ్యి. అది ఏమేయో నాకు పేరు తెలియదు పూరి, దాని పేరు పిన్ని ఉంటే చెప్పేది.
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అంట. అవును. చూడండి, ఇట్లానే ఫ్రై చేసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం.
అమ్మమ్మ బ్లా
చూడండి, మంచి ఫ్రై అయినాయి, తీసేసుకుందామండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
అమ్మమ్మ అమ్మమ్మ మంచిగా గోల్డ్ కలర్ వచ్చినాయి.
అవును పూరి. ఇందులోనే సొరకాయ అండి, సొరకాయ తురుము వేసుకుందాము నెయ్యిలోనే. అవునా, కమ్మటి వాసన వస్తుందండి అంటే నెయ్యి. ఇట్లా వేయించుకోవాలి కొంచెం సేపు దాకా. చూడండి, ఇవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనము సగ్గుబియ్యం వేసుకుందాం. ఇందులో ఇందులోనే సగ్గుబియ్యం వేసుకుందాం. చూడండి, ఇంకా నానబెట్టిన సగ్గుబియ్యం ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం నీళ్ళు పోసుకుందాం, తర్వాత వాటరు. చూడండి, ఇంతే వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకొని బాగా ఉడకబెడదాం. ఇవి బాగా ఉడకాలి.
అమ్మమ్మ నెయ్యి వాసన సూపర్ వస్తుంది.
అవునా, ఆవు నెయ్యి కదా, అందుకే వాసన వస్తుంది. సరే అండి, ఇవి ఉడకని కొంచెం ఉడకనిద్దాం. చూడండి, ఇంకా ఉడికిపోయింది. ఇప్పుడు తీసేద్దాం. తీసేసి పాలల్లో కలిపేద్దాము.
ఆన్.
చూడండి, ఇంకా ఇందాక పాలు చిక్కగా పడి ఇంకా చిక్కగా పడిపోయినాయి చాలు. కొందరు ఫుడ్ కలర్ వేస్తారండి, నేను కలర్ వేయను, ఇంట్లో ఎవరు తినరు అందుకనే కలర్ వేయను. ఇంకో కప్పు చక్కెర వేసుకుందాం ఇందులోనే. ఇంకో అండి ఇలాచి పొడి ఇంకొక స్పూను వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఇందాక ఫ్రై అయినాయి కదండి, ఉడికిపోయినాయి కదా సగ్గు బియ్యము, అదేంటి కద్దు, ఇలా కలిపేద్దాము. ఇంతే అండి, ఇంకేం లేదు. ఇంకా చూడండి, ఇంతే. అందుకే మొత్తము గీ గీ మొత్తము పొట్టు మొత్తం నేను తీయను, ఎందుకంటే కలర్ అది గ్రీన్ కలర్ రావాలని తీయను. ఇంకా చూడండి, ఇంక ఇంతే. ఇప్పుడు అవి వేసుకుందాం మనం. ఇంకా కాజు ఇవన్నీ వేసుకుందాం, ఎందుకంటే కాజు అది ఏంది బాదం ఇట్లా వేసేసుకుందాం. ఇంకా అయిపోయినట్టే బంద్ చేసుకుందాము ఒక్క ఉడుకు ఉడికే వరకు.
చూడండి, ఇట్లనే చిన్న మంట మీద పెట్టి కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి. ఉంచితే ఏమైందంటే ఇది మొత్తం మంచిగా దీనికి పట్టేసి బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మా సాయి ప్రియకు. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కీరు, కద్దుక కీరు పెట్టండి, ఎలా ఉంది ఏందని మీరు బాగుంటే చెప్పండి. ఇంకోండి, ఇట్లనే కొంచెం సేపు ఉడికించుకుందాం మనము. లైక్ మాత్రం తప్పకుండా వేయండి ప్లీజ్ అండి. లైకులు తక్కువ అవుతున్నాయండి, ప్లీజ్ అండి వేయండి తప్పకుండా. ఫుల్ వీడియో చూడండి. సరే అండి, ఉడకని కొంచెం ఉడికినాక బంద్ చేసుకుందాం. చూడండి, కద్దుక కీరు రెడీ అయిందండి. మనం ఒక బౌల్లో వేసుకుందాం. చూడండి ఎంత బాగా అయిందో చూడండి. కామెంట్ బాక్స్లో పెట్టండి మంచిగా ఉంది మంచిగా లేదని. మన మనవరాలు టేస్ట్ చేసి చెప్తుందండి. ఇప్పుడు కొంచెం చల్లగా అయింది అనుకోండి, మంచి ట్రీఫిల్ ట్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు, బాగుంటుంది. కొంచెం గట్టిగా పడుతుంది, సగ్గుబియ్యం ఉన్నాయి కదా, గట్టిగా పడుతుంది. బౌల్లో వేసుకొని టేస్ట్ ఎట్లుందో చెప్తుంది. చూడండి, కద్దుక కీర అయిపోయిందండి. అంగో నా మనవరాలు పట్టుకొని నిలబడ్డది, ఆమె టేస్ట్ చూసి చెప్తుంది. చూడండి, కద్దుక కీర రెడీ. అంగో చూడండి చూస్తుంది, హాయ్ చెప్పడానికి కూడా రాదు ఆమెకు, టేస్ట్ చూస్తుంది. చూడండి మా మనవరాలండి, తిని టేస్ట్ చెప్తుందంట.
Hi friends.
Hi friends అంటుందండి. తిను పూరి, కొంచెం తిని ఎట్లుందో బాగుందా చూడు, ఊపుకొని తిను. కాలుతుంది కదా, వేడి వేడిది ఇప్పుడే అయింది.
Super.
బాగుందా, నచ్చిందా నీకు? నీ గురించే చేసిన పూరి. ఈరోజు ఇంట్లో ఉన్నావు కదా నువ్వు. మా అమ్మాయి కూడా వచ్చినాక సర్ప్రైజ్ చేస్తామండి. పై బయటికి పోయింది, వచ్చినాక చేస్తాము చూడండి అప్పుడు. సరే అండి, Bye అండి, బాయ్ అండి, ఉంటా.
Bye bye. వస్తుంది.
ఏం చెప్పకు నువ్వేమనకు, చూద్దాం గుర్తుపడుతుందా లేదా.
Okay. Then then then. Surprise!
ఏం సర్ప్రైజ్ నాకు?
చూడు సాయి, ఇదేంటో చూడు చూడు.
కద్దుక ఖీర్ చేసావా మమ్మీ?
అవును సాయి,
కానీ నాకు కద్దు. Thank you so much.
ఒక ఒక స్పూన్ చూడు సాయి,
బావకైతే ఇష్టం. వద్దు.
బాగుందా? నెయ్యి వేసి మనం
స్వీట్ అయితే స్వీట్ బాగుంది అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన వల్ల బాగుంది. నైస్.
అన్నీ అన్నీ ఇష్టం.